భోగి శుభాకాంక్షలు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి నిర్వాహకులు మేళం రాంబాబు గారు, ఇనకొండ ఐవీఆర్ గారు, ఇనకొండ కృష్ణమూర్తి కుమార్ రాజేష్ గారు, అర్బన్ యూనియన్ క్లబ్ నర్సాపురం, పాలూరు సీను గారు, చేగొండ నరేష్ గారు, ఇనకొండ శేషగిరి గారు, ఇండియన్ సైకిల్ షాప్ సీను గారు, నిప్లేటి సుధాకర్ గారు, చింత వెంకన్నబాబు గారు, కూతురు మహేష్ గారు, ఇనకొండ శంకర్ శేఖర్ గారు, ఇనకొండ వెంకటేశ్వరరావు గారు, ముత్యాల ధర్మరాజు గారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుగా ఉద్దేశించి బీజేపీ గ్రామాధ్యక్షులు పోతురు మహేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
కూటమి నాయకులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే కూటమి స్టేజ్ ఎదురున్నటువంటి మహిళలందరికీ కూడా నా శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన janasena BJP TDP ఆధ్వర్యంలో ఈ చీరల దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి ఈ నిప్పిలేటి సంటి గారు, అలాగే చింతా వెంకటబాబు గారు, అలాగే ఇప్పుడు చెప్పినటువంటి మన ఐవీఆర్ గారు, పోతాని బాబు గారు, వీళ్ళందరూ మన ముత్యాల ధర్మరాజు గారు, వీళ్ళందరి సహకారంతో ఇక్కడ ఈ
వేదిక అలంకరించినటువంటి కూటమి నాయకులకు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ చీరల పంపిణీ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి నిప్పిలేటి సంటి, మన చింతా వెంకన్న బాబు గారుతో జనసేన పార్టీ నాయకులు, వీరిరువురు కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజున సంక్రాంతి, భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు యావత్తులైనటువంటి వ్యక్తులకు, ఆశీనులైనటువంటి కూటమి నాయకులందరికీ నా తెలియజేస్తున్నాను. ఈ వృద్ధులకు చీరల పంపిణీ చేయాలనే మంచి కార్యక్రమం వీరు జనసేన పార్టీ తరపునటువంటి ఆలోచన వచ్చినటువంటి వెంకన్న బాబుకి, అలాగే నిప్పిలేటి సంటి గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమాలు ముందు ముందు భవిష్యత్తులో జనసేన పార్టీ ఆధ్వర్యంలో చేయాలని నేను ఆశిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటాను.
ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే భోగి శుభాకాంక్షలు. అలాగే ఈ స్టేజీ ఎదురున్న మహిళలకు ముందుగా భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమంకి ముందు నడుం కట్టుకుని దీని ఒక ముద్ద ఉద్దేశం మంచి పని, ఒక లేనంటి వాళ్ళకి పేదలు ఎవరున్నారో వాళ్ళకి చీరలు పంపిణీ చేయాలని మంచి ఆలోచన దీనికి శ్రీకారం చుట్టిన నిప్పిలేటి సంటి గారికి, చింతా వెంకన్నబాబు గారికి, ఉండపల్లి నాగబాబు గారు, పూతి అనుబాబు గారికి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి ఆలోచన అందరికీ రాదు. ఈ జనసేన తరపున వీళ్ళు మంచి పండగ రోజున చాలు పంచి పెడతాం లేనట్టు వాళ్ళకి అనేది మంచి కార్యక్రమం. ఈ ఉద్దేశం వాళ్ళకి రావడానికి ముందుగా నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అందరూ భోగి పండుగ రోజున పందాలని చెప్పి ఆటలు అని చెప్పి అనేక రకాల కార్యక్రమాలు పెడతారు. కానీ లేనంటి వాళ్ళకి కొనుక్కునే వాళ్ళు, చీర కొనుక్కునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు పండగ రోజున. ఆ ఉద్దేశంతో మంచి కార్యక్రమం చేపట్టినందుకు ముందుగా వీళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాగే గతంలో కూడా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కూడా చీరలు పంచిపెట్టడం జరిగింది. వీళ్ళు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి ముచ్చల ధర్మరాజు గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను. చంద్ర సత్యబాబు గారిని.
మహిళా మాతలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కానీ ఈ జనసేన నాయకులు కార్యకర్తలు కానీ మంచి కార్యక్రమం ఇది. ఇటువంటి ఉత్తరాంధ్ర భవిష్యత్తులో ఇంకా ఇటువంటి ఎన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ మరియు కూటమి నాయకులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. అండ్ కనుమ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ యొక్క కార్యక్రమానికి చేస్తున్న వ్యక్తులు వెంకన్నబాబు గారికి, చంటన్నయ్య అండ్ చింత వెంకన్నబాబు గారు, ఉండవల్లి నాగబాబు గారు, పోతనుబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు అలాగే ఇక్కడ కూటమి తరపున ఉన్నటువంటి నాయకులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన గ్రామ సర్పంచ్ ఏదా ప్రమీల సువర్ణరాజు గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం, వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాం. ఈ యొక్క కార్యక్రమం గతంలో మొన్న ఒక 4 నెలల క్రితమే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు జరిగింది. ఇక్కడ సుమారు 1500 మందికి వీళ్ళే పూనుకుని 1500 మందికి భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. అలాగే చీరలు, దుప్పట్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. మళ్ళీ ఈ సంక్రాంతి సందర్భాన్ని అనుసరించుకుని లేనటువంటి పేదలు ఎవరైనా ఉన్నారో, ఎవరైతే వృద్ధులుండి ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళని గుర్తించి ఇక్కడ చీరలు కానీ దుప్పట్లు కానీ పంపిణీ చేయాలనే ఆలోచన చాలా ఆనందదాయకంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. అలాగే అందరికీ కూడా మీద ఉన్న కూటమి నాయకులు అలాగే గ్రామ పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఈ యొక్క చక్కటి కార్యక్రమానికి ఆహ్వానించిన ఈ యూత్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఈ సంక్రాంతి అంటే కోడి పందాలు అంటే చాలామంది కోడి పందాలు ఉన్నారు, కానీ ఇక్కడ యువకులందరూ ఈ వృద్ధులకు వితాంతులకు కూడా ఈ చీరల పంపిణీ కార్యక్రమం, దుప్పళ్ళ పంపిణీ కార్యక్రమం కూడా పెట్టడం చాలా సంతోషం. అలాగే ఈ కార్యక్రమానికి ఈ యొక్క నిర్వాహకులు, ఈ యొక్క దాతలు, మేనేజ్మెంట్ చేసిన వారు నిప్పులేటి చంటి గారు, చింత వెంకన్నబాబు గారు, ఉండవల్లి నాగబాబు గారు, పోతు అలిబాబు గారు, వీరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగే ఈ సెంటర్లో మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ, అలాగే మీ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
రాదు కానీ మాట్లాడతాను. ఈ వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మేము ఏదైనా చేయాలనుకుంటే చేస్తున్నాము, కానీ మాకంటూ వెనకాల నుండి సపోర్ట్ ఇస్తున్నారు. మేము అడిగిన వెంటనే మాకు సపోర్ట్ ఇచ్చే వాళ్ళందరికీ కూడా నాకు శిరసు వంచి పాదవందనాలు చేస్తున్నాను. ఈ ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించినందుకు సంటికి నాకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఏ ఉద్దేశంతో జనసేన పార్టీ పెట్టారో అదేవిధంగా మా పార్టీ నాయకుల మీద ఒక గొప్పతనంగా చెప్పుకోవాలంటే అవినీతి లేని మచ్చ అంటే ఫస్ట్ పేరు, దేశంలోనే ఫస్ట్ పేరు వచ్చిన మా కళ్యాణ్ గారి పేరు చెప్పుకోవడం, ఆ పార్టీలో మేము పనిచేయడం నిజంగా ఈ పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తాం. అలాగే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించినటువంటి ఎంత మంచి ఆలోచన రావడం వల్ల ఈ యొక్క కార్యక్రమానికి ముందుండి నిర్వహిస్తున్న నిప్లేటి చంటి గారికి, చింత వెంకన్నబాబు గారికి, ఉండవల్లి నాగబాబు గారికి, అలాగే పోతుల అనుబాబు గారికి కూడా నా ప్రత్యేక పాదాభివందనం. అలాగే ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు జరగాలని, ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహించాలని అందరికీ కూడా మేము ఒక్క కార్యక్రమాన్ని వేసుకుంటే సరిపోదు, దాని వెనకాల ఉన్న కృషి కూడా ఎన్నో రోజుల నుంచి ఆలోచన విధానం ఉంటుంది, దాని ప్రణాళిక ఉంటుంది, దాని వెనకాల సపోర్ట్ చేసే మనుషులు కూడా ఉండాలి. అలాగే వీళ్ళందరూ సహకారంతోనే ఈ యొక్క కార్యక్రమం ఏం జరుగుతున్నామంటే సహకారం లేకుండా ఏ కార్యక్రమం జరగదు. అనుకున్న మాత్రాన పనులన్నీ అయిపోవు. కాకపోతే ప్రతి ఒక్కరూ మేము అడిగిన వెంటనే కాదనకుండా మా మాటకి ఎంతో గౌరవించి ప్రత్యేకంగా దాతలు కూడా నా పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క పార్టీ కార్యక్రమాల్లో కూడా ఇలాంటి గ్రామంలో నేను ఒక గ్రామాధ్యక్షుడిగా ఉండడం నా పూర్వజన్మ సుకృతం. ఇటువంటి మంచి కార్యక్రమాలకి నన్ను ముందుండి నడిపించి నా వెనకాల ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాల్ని ముందు ముందు జరపాలని, అలాగే ఇటువంటి మంచి ఆలోచనలతో ఈ గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను కూడా పెద్దలందరూ కూడా ముందు ముందు అర్థం చేసుకుని ఉన్న సమస్యలు లేకుండా సామరస్యంగా వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమాలకి ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా పాదాభివందనం. Thank you. Thank you. ఇప్పుడు.